స్త్రీ పురుషుల సంభోగానికి చాలా నిగూఢమైన పరమార్థముంది. ఎందుకంటే సంభోగ పరాకాష్ఠలో అహం చెల్లాచెదురైపోతుంది. దానితో తొలిసారిగా ఇరువురు ఒకరిలో ఒకరు వాస్తవంగా లీనమైపోతారు. మాతృగర్భం నుంచి బయటపడుతున్న శిశువు విపరీతమైన క్షోభతో ఉంటుంది. అది భూమి నుంచి చెట్టును పెకలిస్తున్నట్లే. చెట్టుకు ప్రాణం, శక్తి, పోషణ భూమే కాబట్టి చెట్టు ఎప్పుడూ భూమిలోనే ఉండాలని కోరుకుంటుంది. దాన్ని భూమిలోంచి పీకేస్తే జీవధాతువుతో దానికున్న సంబంధం తెగిపోతుంది. అలాగే జన్మించిన శిశువుకు కూడా తల్లి గర్భంతో ఉన్న సంబంధం తెగిపోతుంది. ఒక రకంగా శిశువు జీవం నుంచి, అస్తిత్వం నుంచి వేళ్లతో సహా పెకలించబడి బయటపడినట్లే. అందుకే మళ్ళీ ఆ శిశువు అస్తిత్వంతో, జీవంతో కలిసిపోవాలని ఆరాటపడుతూ ఉంటుంది. ఆ కోరికనే, ఆ ఆరాటాన్నే ప్రేమ కోసం పరితపించడం అంటాం. ప్రేమంటే ఇంతకన్నా మీరేమనుకుంటున్నారు? ప్రేమించాలని, ప్రేమించబడాలని అందరూ కోరుకుంటారు. ప్రేమంటే అర్థమేమిటి? జీవంతో సంబంధం తెగిపోయి నేను ఒంటరినైపోయాను, మళ్ళీ జీవంతో కలవాలని కోరుకుంటున్నాను అని అనుకోవడమే ప్రేమంటే. ఒక్క సంభోగంలో మాత్రమే గాఢమైన పునఃసమాగమం స్త్రీ పురుషుల మధ్య సంభవిస్తుంది. సంభోగమే పునఃసమాగమం తొలి అనుభూతి. ప్రేమ కోసం పరితపిస్తూ జీవంతో, అస్తిత్వంతో పునరేకీకరణం చెందాలనే కోరికతో కలవాలనే అనుభూతిని ఎవరైతే సవ్యంగా అర్థం చేసుకుంటారో వారు త్వరలోనే మరొక అనుభూతిని కూడా చక్కగా పొందుతారు. ఒక ధ్యాని, ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడు, ఒక మార్మికుడు, ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తి, వీరందరూ ఒకటైపోతారు. స్త్రీ పురుషులు కూడా సంభోగంలో ఏకమైపోతారు. ఇద్దరు వ్యక్తులు ఒకరిలో ఒకరు లీనమై ఒకటైపోతారు. ఏ వ్యక్తి అయినా జ్ఞానోదయంలో, సమాధి స్థితిలో విశ్వంతో ఏకమై అందులో విలీనమైపోతారు. సంభోగం ఇద్దరు వ్యక్తుల సంయోగం. జ్ఞానోదయం పొందడమంటే ఒక వ్యక్తి ఈ అనంత విశ్వంతో ఏకమైపోవడమే. సహజంగా ఇద్దరు వ్యక్తుల మధ్య సంగమం తాత్కాలికం. అదే వ్యక్తికి విశ్వానికి మధ్య సంగమం శాశ్వతం. ఇద్దరు వ్యక్తులకు ఎవరి పరిమితులు వారికుంటాయి. అందువల్ల వారి కలయిక అనంతమైనదిగా, శాశ్వతంగా ఉండే అవకాశం లేదు. అన్ని ప్రేమలలో, అన్ని పెళ్లిళ్లలో ఉండే బాధ, అవస్థ అదే. మనం ఎవరితోనూ శాశ్వతంగా కలిసి ఉండలేము. ఒక్క క్షణం కలిసి ఉంటాం, మళ్ళీ విడిపోతాం.
అందుకే ఆ వియోగం బాధిస్తుంది, బాధ పెడుతుంది. అందుకే ప్రేమికులు ఎప్పుడూ విడిపోతామేమో అనే భయంతో కూడిన నిరాశతోనే ఉంటారు. భాగస్వామి కాస్త దూరదూరంగా మసులుతున్నప్పుడు మనసులో భయం మొదలవుతుంది. దాంతో ఎదుటివారిపై కోపం, చిరాకు మొదలవుతుంది. ఇద్దరు వ్యక్తులు ఎవరికి వారుగా ఉండడం అనివార్యమని అనుభవజ్ఞులు అంటారు. కొద్ది క్షణాలు తాత్కాలికంగా వారు కలిసి ఉంటారేమో కానీ శాశ్వతంగా మాత్రం వారు ఎప్పుడూ కలిసి ఉండరు. ఏదో తీరని కోరిక వల్ల బాధించడం, బాధపడడం మొదలై అది ప్రేమికుల మధ్య నిరంతర సంఘర్షణకు దారితీస్తుంది. దాంతో మీకు మీరు ప్రేమించే వ్యక్తికి మధ్య ఘర్షణ మొదలవుతుంది. ఫలితంగా ఉద్రిక్తత, కలహం, ఒక రకమైన విరక్తి భావాలు మీ మనసును తొలిచేయడం ప్రారంభిస్తాయి. ఎందుకంటే మీ ప్రియతములు మీతో కలవాలనుకోకపోవడం మీకు స్పష్టంగా తెలుస్తూనే ఉంటుంది. దాంతో విలీన ప్రక్రియ పూర్తి కాదు. దీనికి ఎవరినీ నిందించవలసిన పని లేదు. శాశ్వత ప్రాతిపదికపై ఇద్దరు వ్యక్తులు ఎప్పుడూ కలవరు. ప్రేమికులు తాత్కాలికంగా మాత్రమే విలీనమవుతారు. ఎందుకంటే ప్రతి వ్యక్తి పరిమితమైన వాడు కాబట్టి అతని కలయిక కూడా పరిమితంగానే ఉంటుంది. దివ్యత్వంతో, ఈ మొత్తం అస్తిత్వంతో మాత్రమే శాశ్వతమైన కలయిక సంభవిస్తుంది. శృంగారపు లోతుల్లోకి వెళ్ళిన వారికి సంభోగ పరాకాష్ఠలో కొన్ని క్షణాలు మాత్రమే లభించే భావప్రాప్తిలోని పరవశమే అంత పరమానందంగా ఉంటే, ఈ అనంత విశ్వంతో విలీనమైనప్పుడు లభించే పరమానందం ఇంకెంత అద్భుతంగా ఉంటుందో అనిపిస్తుంది. ఆ శాశ్వత కలయికలోని రసానుభూతి వర్ణనాతీతం. అది వెలుగే కొవ్వొత్తి ముందు కూర్చుని సూర్యకాంతి ఎన్ని కొవ్వొత్తుల వెలుగుతో సమానం అని ఊహిస్తున్నట్లుగా ఉంది. భూమికి 60,000 రెట్లు పెద్దదిగా ఉండి భూమికి 9,30,00,000 మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుని కాంతి నుంచి వచ్చే వేడి మనల్ని మార్చేస్తోంది. అలాంటి సూర్యుడి కాంతిని వెలిగే చిన్న కొవ్వొత్తి కాంతితో అంచనా వేయడం హాస్యాస్పదం కాదంటారా? అది సాధ్యమయ్యే పనేనా అనిపిస్తుంది. కానీ సూర్యుడి కాంతిని కొవ్వొత్తి కాంతితో లెక్కించడం కష్టమైనప్పటికీ, ఆ గణాంకాలు నమ్మలేనట్లుగా ఉన్నప్పటికీ ఆ పని చేయడం సాధ్యమే. ఎందుకంటే కొవ్వొత్తి కాంతి, సూర్యుడి కాంతి దేనికదే పరిమితమైనవి. కానీ సంభోగ పరాకాష్ఠలో లభించే భావప్రాప్తి అందించే ఆనందంతో సమాధి స్థితిలో లభించే పరమానందాన్ని లెక్కించడం మాత్రం అసాధ్యం. సంభోగంలో రెండు సూక్ష్మ వ్యక్తిత్వాలు ఏకమవుతాయి. అది క్షణికం మాత్రమే. కానీ దివ్య చైతన్య స్థితిని పొందిన వ్యక్తి ఒక చిన్న నీటి బిందువు మహాసముద్రంలో శాశ్వతంగా విలీనమైనట్లు ఈ అనంత విశ్వంలో విలీనమైపోతాడు.
ఆ విశ్వ విలీన ప్రక్రియను మనం దేనితోనూ పోల్చలేము. అలాంటి బ్రహ్మానందాన్ని చవిచూసిన తర్వాత మళ్లీ శృంగార కలాపాల కోసం, లైంగిక సంభోగం అందించే క్షణికానందం కోసం మనం వెంపర్లాడతామా? అలాంటి స్థితిలో శాశ్వతమైన దివ్య పరమానందం ముందు లైంగిక సంభోగం అందించే క్షణికానందం శక్తి వృధా అయ్యే ప్రయాసతో కూడుకున్న పిచ్చి సుఖమనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మచర్యం అప్రయత్నంగానే సిద్ధిస్తుంది.